లేటెస్ట్గా అయితే కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను అయితే ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక ఇద్దరు వ్యక్తులకి అయితే padmavibhushan రావడం జరిగింది. అందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవికి మరియు మాజీ ఉపరాష్ట్రపతి అయిన వెంకయ్యనాయుడికి అయితే ఈ యొక్క పద్మ అవార్డులు రావడం జరిగింది. ఈ సందర్భంగా అటు చిరంజీవి అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మెగాస్టార్ తన యొక్క స్వయం కృషి స్వయం కృషి సొంతగా ఎదిగిన తీరును చూసి అయితే కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డు ఇచ్చిందని చాలామంది మెగాస్టార్కి కంగ్రాచులేట్ చేస్తున్నారు. అలాగే ఈ సందర్భంలో మెగాస్టార్ మరియు అటు కేంద్ర ప్రభుత్వం మీద కూడా చాలామంది విమర్శలు చేస్తున్నారు. అదేంది అంటే మెగాస్టార్కి కన్నా చాలామంది గొప్ప నటులు ఉన్నారు. అందులో భాగంగా కమల్ హాసన్ మరియు ప్రకాష్ రాజ్ ఇతర చాలా సీనియర్ నటులు ఉన్నారండి. మెగాస్టార్ కన్నా వాళ్ళు పెద్ద అవార్డుకి చాలా అర్హులని, మెగాస్టార్ కన్నా వాళ్ళు నటనలో బాగా జీవిస్తారని, పేదలకు సేవ సేవ చేసిన వాళ్ళు మరియు సామాజిక రంగంలో చాలా హెల్ప్ చేసిన వాళ్ళు సోను సూద్ లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నా కానీ మీరు మెగాస్టార్కి ఈ యొక్క అవార్డుని ఇవ్వడం అనేది కొంతమంది విమర్శలు చేస్తున్నారు. అలాగే ఇంకొక అలాగే ఇంకొక విషయం ఏమి వినిపిస్తుందంటే భవిష్యత్తులో ఏపీ రాజకీయాలతో బీజేపీకి చాలా సంబంధం ఉంది. అందువల్ల చంద్రబాబు అందువల్ల చిరంజీవిని ఆ బీజేపీ తన వైపు తిప్పుకునే విధంలో భాగంగా అటు కాపు ఓటుని తమ వైపు ఆకర్షించుకునే భాగంగా ఈ యొక్క పద్మ అవార్డులను చిరంజీవికి ఇచ్చిందని అయితే వాళ్ళు ఒక రకంగా ఒక వాదన అయితే వినిపిస్తున్నారు. మరొక వాదన ఏంటంటే చిరంజీవి ఈ చాలా మంచి చేశాడు. అటు బ్లడ్ బ్యాంకు మరియు కరోనా సమయంలో కూడా చాలా హెల్ప్ చేశాడు. అందులో భాగంగానే ఇతనికి padmavibhushan తగ్గిందని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ మన తెలుగు రాష్ట్రాల వ్యక్తికి padmavibhushan రావడం చాలా గొప్ప విషయం. అలాగే దీనిపై భిన్న వాదనలు వినిపిస్తున్నా కానీ ఒక మంచి అవార్డు దక్కించుకున్నారు చంద్రబాబు చిరంజీవికి మనం కూడా కంగ్రాచులేట్ చేద్దాం.